నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా 2017 మోడలు జీటా వేరియంట్ అండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు, స్మార్ట్ సెన్సార్కి. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్, 27 దాకా కూడా వస్తుందండి. 25 ప్లస్ మైలేజ్ వస్తుంది. మీకు లోన్ కూడా ఫుల్ లోన్ అవుతుంది. ఇది వచ్చేసి కేవలం 77,000 తిరిగిందండి. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని గురించి మొత్తం ఏంటంటే మీరు మొత్తం లాస్ట్ వరకు వీడియో చూడండి. దీని గురించి క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఫుల్ వీడియో మొత్తం చూడండి, చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది. మొత్తం వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరు, అలాయ్ వీలు. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు. బెలోనా డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్ టైర్ కూడా చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది సెన్సార్ వస్తుంది, టాప్ మోడల్ బండి కాబట్టి ఇగో చూసుకోవచ్చు. లాక్ అయింది, అన్లాక్ అవుతుంది. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయండి, కొత్తగా అంటే కొత్తగా ఉన్నాయి, చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు మీకు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు, నీట్గా అంటే నీట్గా ఉన్నది.
ముందు డోర్ చూసుకోవచ్చు. పవర్ విండోస్, సెంట్రల్ లాకు. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి మీకు అది auto fold, mirror auto fold అవుతుందండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటను. మీకు ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. నైట్ అయింది కాబట్టి అవపడతలేదు కానీ ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, ఒక్క నిమిషం, ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఇప్పుడు చూసుకోవచ్చు. 5 స్పీడ్ మాన్యువల్ గేరు. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 77,000 తిరిగిందని చూసుకోవచ్చు. 77,027 చూసుకోవచ్చు. ఈ Bluetooth connecting, push start button, diesel vehicle. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, బెలోనా వచ్చేసి డీజిల్ వెహికల్, 2017 మోడలు, జీటా వేరియంట్. దీనికి వచ్చేసి alloy wheels, air bags, push start button, smart sensor key, టోటల్గా అన్నీ వస్తాయి. బ్యాక్ వైపరు అన్నీ వస్తాయి. టాప్ మోడల్కి ఏది వస్తాయి అన్నీ వస్తాయండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. దీనికి మీకు ఫుల్ లోన్ కూడా అవుతుందండి. కేవలం 40-50 వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీ సిబిల్ బరాబర్ ఉంటేనే అవుతుందండి. మీరు సిబిల్ బరాబర్ లేకపోతే మాకు లోన్ ఇప్పియమంటే కాదు. సిబిల్ మీద బరాబర్ ఉండే ఉంటే మీకు ఒక 40-50 వేలలోనే లోన్ అయిపోతుందండి. డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి మీకు 25 నుంచి 27 దాకా మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి బెలోనాలు డీజిల్ వెహికల్ చాలా షార్టేజ్ అంటే షార్టేజ్ ఉన్నది. టాప్ మోడల్ వెహికల్ అండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్నారు మీరు విడిచిపెట్టరు, అట్లా ఉంటుంది వెహికల్. మీరు వచ్చేసి వెహికల్ చూసుకోవచ్చు. ఇది వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉండండి అండి, లోన్ మాత్రం మేము చేయిస్తామండి. ఖాళీ 40-50 వేలు తెచ్చుకుంటే లోన్ అవుతుందండి. మీరు ఇంకెక్కువ కట్టుకుంటే మీ ఇష్టం అండి. అది లోన్ కావాలంటే. ఇది వెహికల్ రేట్ వచ్చేసి 5,90,000 చెప్తున్నామండి. మీరు వెహికల్ వచ్చి చూసుకోండి. మీరు అసలు చూస్తే వదిలిపెట్టండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొచ్చి చెక్ చేసుకోనండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మారుతి బెలోనా డీజిల్ వెహికల్ కేవలం 77,000 తిరిగిందండి. రేట్ వచ్చేసి 5,90,000 చెప్తున్నామండి. వదులుతే దొరకదండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది వెహికల్ వచ్చేసి. మీకు లోను ఎక్కడ తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా మేము లోన్ చేయించే బాధ్యత మాదండి. మీరు వచ్చి సిబిల్ మాత్రం బరాబర్ ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మాది కింద నంబర్లో కాల్ చేయొచ్చు. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు అది చేయొచ్చు. గూగుల్లో Manoj Cars అని చెప్పి కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్స్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఉంటాయండి, చూసుకోవచ్చు. ఒక దాదాపుగా మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెచ్చిస్తామండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీరు ఎవరన్నా లోన్ కావాలన్నా మీ వెహికల్కు మేము ఇప్పిస్తామండి. మీరు వచ్చి చెక్ చేసుకోరి, మా దగ్గర రండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా Manoj Cars అని టైప్ చేస్తే, కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. కేవలం 5,90,000 చెప్తానండి. 77,000 తిరిగిందండి వెహికల్ మాత్రం. దీనికి అన్ని ఫీచర్స్ ఉంటాయండి, టాప్ మోడల్ వెహికల్. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద ఫోన్ చేయండి. Okay friends, right.